జీలుగు విత్తనాల కోసం ఆగ్రోస్ రైతు సేవా కేంద్రాల వద్ద రైతులు బారులు తీరారు. వానాకాలం ప్రారంభానికి 45 రోజుల ముందుగా ఉంచాల్సిన జీలుగు విత్తనాలు జిల్లాలో కనిపించని పరిస్థితి ఏర్పడింది. విత్తనాలు వచ్చాయని తెలియగానే రైతులు బారులు కట్టారు. మెదక్ జిల్లా అల్లాదుర్గం టేక్మాల్ మండల కేంద్రంలో జీలుగు విత్తనాల కోసం రైతులు బారులు తీరారు. ఒకవైపు సేంద్రియ వ్యవసాయ విధానాన్ని ప్రోత్సహించాలని చెబుతున్నా అధికారులు ఆచరణ విషయానికి వచ్చేసరికి విత్తనాలను అందుబాటులో ఉంచకపోవడం సరికాదన్నారు. తెలంగాణ విత్తన అభివృద్ధి సంస్థ నేషనల్ సీడ్ కార్పొరేషన్ వారు జీలుగు జనుము విత్తనాలను సరఫరా చేస్తామని టెండర్లు తీసుకున్నారని, వారు సప్లై చేయడంలో ఆలస్యమవుతుందని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి గోవింద్ అన్నారు. రైతులకు పచ్చిరొట్టా విత్తనాలు అందించేలా కృషి చేస్తామన్నారు. జగిత్యాల జిల్లా మల్యాల సింగిల్ విండో కార్యాలయం ముందు జీలుగు విత్తనాల కోసం రైతులు బారులు తీరారు. 500 మంది రైతులు విత్తనాల కోసం తెల్లవారుజామున వచ్చి క్యూలో నిలబడ్డారు. కానీ జీలుగు విత్తనాల కొరత మూలంగా ఒక్కో రైతుకు ఒక్క బ్యాగు మాత్రమే ఇస్తున్నారు. దీంతో సరిపడా విత్తనాలు ఇవ్వడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కామారెడ్డిలోని గాంధీగంజ్ లో రైతులు ఎండలో నిలబడి విత్తనాల కోసం పడిగాపులు కాస్తున్నారు. అన్ని గ్రామాల రైతులకు ఒకే చోట విత్తనాలు ఇవ్వడంతో ఎండలో ఉండాల్సి వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
5 o'clock వచ్చినాం. ఇప్పటికీ లైన్ ఇంచుమించు దాదాపు 1000 మంది దాకా ఉన్నారు. ఇంతమందికి వస్తాయి రావనేది కూడా కన్ఫర్మ్ లేదు. ఇప్పటికి ప్రజెంట్ ఆన్లైన్ చేసుకుంటే ఈ ఆన్లైన్ లైన్ మాత్రం ఇంకా ఇంతమంది ఉన్నాయి. కమ్సే కమ్ ఒక 500 దాకా మంది దాకా ఉన్నారు ఇప్పటికి ఆన్లైన్ అయిన వాళ్ళు. వాళ్ళ బ్యాగులు ఎన్ని ఉన్నాయన్న విషయం కూడా తెలియదు మాకు. మా ఆన్లైన్ అయిన వాళ్ళకు కూడా వస్తాయా రావన్న విషయం తెలియదు.
మేము జీలుగులకు ప్లస్ మళ్ళీ పేజర్ముల కోసం వచ్చినాము. అర్ధరాత్రి 2:30 నుంచి లైన్ కట్టడం జరిగింది. మేము 6 గంటలకు వచ్చినాము. ఇప్పటికి 11 అవుతుంది. ఇప్పటికి ఇంకా మాకు ఇంకేం లేదు ఇక్కడ. ఇంకా 2 గంటల 3 గంటల దాకా అవుతుండొచ్చు. అయినా కూడా వస్తే రావో గ్యారంటీ లేదు. కామారెడ్డి మండలి మొత్తానికి ఇక్కడనే ఇస్తారు. ఇంకా 3 సెంటర్లు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ వరకు 3 సెంటర్లలో డిస్ట్రిబ్యూట్ చేసారు. కానీ ఈసారి కొత్తగా ఈ ఒక దగ్గరనే వేయడం వల్ల బాగా ఇబ్బంది పడుతున్నారు రైతులు. దయచేసి ఇకనైనా ఈ వచ్చే 2-3 రోజులలో ఏ సెంటర్కి ఆ సెంటర్కి ఇస్తే బాగుంటుందని మా కోరిక.